Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి SBR బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, ఏ నారాయణపురం మండలం, అనంతపురం జిల్లా వారు మన అయిజ సీనియర్స్ విభాగం మండల పోటీలకైతే రావడం జరిగింది. మరి గిత్తలు వచ్చేసి సర్దార్ తల్వార్. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతిని సాధిస్తున్నటువంటి SBR బుల్స్ ఫ్రెండ్స్. మరి ఈరోజు వచ్చేసి మరి అయిజ సీనియర్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. మరి ఇక్కడ మరి ఈరోజు ఈ జత మరి ఏ బహుమతిని సాధిస్తాయో చూడాలి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, ఏ నారాయణపురం మండలం, అనంతపురం జిల్లా, సర్దార్ తల్వార్. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా కూడా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ జతతో మళ్ళీ కలుద్దాం.